టెస్లా కార్లపై దాడి చేస్తే 20 ఏళ్ల జైలు శిక్ష విధిస్తా అంటున్నాడు ట్రంప్. గత కొద్ది రోజులుగా టెస్లా కార్లు, ట్రక్కులు, షోరూంలపై దాడులు జరుగుతున్నాయి. కార్లను ధ్వంసం చేయడం, తగలబెట్టడం వంటివి చేస్తున్నారు. దీనిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ఇకపై మస్క్కు సంబంధించిన టెస్లా కార్లపై దాడులకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవని హెచ్చరిస్తున్నాడు. నిందితులకు 20 ఏళ్ల జైలు శిక్ష వేస్తామంటున్నాడు. ఈ దాడుల్లో పాల్గొన్న వాళ్ళకే కాదు, దానికి సహాయం చేసిన వాళ్లపై కూడా కఠిన చర్యలు ఉంటాయంటున్నాడు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు డోజ్ అధినేతగా నియమించినప్పటి నుంచి అమెరికా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా ట్రంప్ విధానాలను మద్దతిచ్చే వాళ్ళు కూడా మస్క్ తీసుకునే నిర్ణయాలను చాలా మంది విమర్శిస్తున్నారు. ఆయన కంపెనీకి సంబంధించిన టెస్లా కార్లపై దాడులకు పాల్పడుతున్నారు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక ఎలాన్ మస్క్ను డోజ్ అధినేతగా నియమించారు. అప్పటి నుంచి వీరిద్దరూ కలిసి అనేక మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తూ షాకింగ్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ఏమాత్రం మింగుడు పడని అమెరికా ప్రజలు మస్క్పై విపరీతమైన విమర్శలు చేస్తున్నారు. వీలు దొరికినప్పుడల్లా ఆగ్రహం చేస్తూనే వస్తున్నారు. ఈ కోపాల్ని టెస్లాపై చూపిస్తున్నారు. ఈ దాడులు చూసిన టెస్లా ఓనర్లు కొందరు, నేను మస్క్ ఇలాంటి వాడని తెలియకముందు కారు కొన్నాను బ్రో అంటూ రాసిన స్టిక్కర్లను తమ కార్లకు అతికిస్తున్నారు. ఈ పరిణామాల మధ్య టెస్లా కార్ల అమ్మకాలు కూడా పడిపోయాయి. అమెరికాలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా టెస్లాపై వ్యతిరేకత కనిపిస్తుంది. యూరోప్లో కూడా టెస్లాకు వ్యతిరేకంగా నిరసనలు పెరుగుతున్నాయి. జర్మనీలో ప్రజలు టెస్లా కార్లు కొనేదే లేదంటున్నారు. 1,00,000 మందిని సర్వే చేస్తే 94% మంది టెస్లా కార్లకు నో చెప్పారు. టెస్లాకు వ్యతిరేకంగా సర్వే రావడంతో ఆ సమాచారాన్ని చివరికి వెబ్సైట్ నుండి తొలగించారు.